జై భీమ్ మిత్రులారా, ఈరోజు తెలంగాణ ప్రజలందరికీ పేరు పేరున, ప్రతి కుటుంబ సభ్యులకు అందరికీ పేరు పేరున విజయదశమి శుభాకాంక్షలు. నేను నా కుటుంబం తరపున, అదేవిధంగా బహుజన్ రాజ్యాధికార పార్టీ ద్వారా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి పాడి పంటలు, ఆరోగ్యాలు, కుటుంబం అభివృద్ధి కోసం మీరు చేస్తున్న ప్రతి పనిలో ఆ ప్రకృతి మీకు తోడుగా ఉండాలి, ఆ దేవుడు మీకు తోడుగా ఉండాలని కోరుకుంటూ, అభివృద్ధి దిశగా, తెలంగాణ అభివృద్ధి దిశగా మనం అందరూ ముందు ముందు అడుగులు వేయాలని, అన్ని రంగాల్లో అభివృద్ధి సాధించాలని కోరుకుంటూ మీ అందరికీ మళ్ళొకసారి జై భీమ్ తెలియజేస్తున్నాను. అదేవిధంగా మిత్రులారా, మనం ఈ కాలంలో, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కాలంలో రాజకీయ పరిస్థితుల్లో మీరు అబ్జర్వేషన్ చేస్తున్నారు, మేము అబ్జర్వేషన్ చేస్తున్నాం. ఎందుకనంటే కొంతకాలం మనం సమయం ఇవ్వాలి అని కాబట్టి మనం కూడా ఏమో వాళ్ళ గురించి విమర్శనాత్మకంగా ఇంకా మాట్లాడలేదు. సరే, ఇప్పుడు మనం మాట్లాడుకునే పరిస్థితులు వస్తున్నాయి ఇప్పుడు. ఎందుకంటే ఇప్పుడు మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చేసింది కాబట్టి భవిష్యత్తులో మనం మాట్లాడుకుందాం. అదేవిధంగా మీరు ఇంకొక విషయాన్ని మనం బాగా అబ్జర్వేషన్ చేయాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే బహుజన్ రాజ్యాధికారమే మన ధ్యేయంగా పుట్టిన పార్టీ బహుజన్ రాజ్యాధికార పార్టీ. కాబట్టి ఆ పార్టీ బలోపేతం కోసం కొన్ని చర్చలు జరుగుతున్నాయి. అదేవిధంగా మీ సలహాలు, మీ సూచనలు అభివృద్ధి దిశగా ఆ లక్ష్యాన్ని ఏ విధంగా మనం చేరగలుగుతాం, బహుజనులకు రాజ్యాధికారాన్ని ఎలా సాధించగలుగుతాం, ఆ లక్ష్యాన్ని దిశగా మనం ముందుకు అడుగులు వేస్తున్నాం. కాబట్టి మీ సలహాలు, మీ సూచనలు దానికోసం ఏ ఎత్తుగడ వేయాలి, ఏ ప్లాన్ వేయాలి, ఏ ఆలోచన ఆలోచించాలి, ఏ విధంగా మనం ముందుకు పోవాలనేది మీ ఆలోచన సూచనలు అనేది మాకు అవసరమై ఉన్నది. కాబట్టి మీరందరూ సలహాలు సూచనలు ఇచ్చి బహుజన్ రాజ్యాధికార పార్టీని మనం ముందుకు నడిపించి ఆ దిశగా రాజ్యాన్ని సాధించే ప్రయత్నం మనం చేయాలని కోరుకుంటూ మీ అందరి సూచన సలహాలు అవసరమని తెలియజేస్తూ మరొకసారి విజయదశమి శుభాకాంక్షలు. జై భీమ్, జై భారత్, జై తెలంగాణ.